అందరికి నమస్కారం. ఈ మధ్య ఒక సాంగ్ నేను చాలా ఎక్కువ వింటున్నాను. ఎందుకు వినాల్సి వస్తుందంటే ఆల్మోస్ట్ తెలుగు ప్రేక్షకులందరికీ తెలుసు, నాకు నా లైఫ్లో ఒక అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిన నా వైఫ్ డెత్ చాలా డిప్రెషన్. అంటే డిప్రెషన్ అంటే ఏదో missing. Almost twenty five days నుంచి ఇదే ఇదే జీవితం, సుఖ దుఃఖాల సంగమం అని ఆ సాంగ్ డేలో దాదాపు ఎన్నిసార్లు వింటున్నానో నాకే తెలియదు. నేను లోన్లీ ఫీల్ అయినప్పుడల్లా ఆ సాంగ్ వింటూ ఒక ఎనర్జీ తెచ్చుకోవటానికి ట్రై చేస్తున్నాను. ఇది ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, నా లాస్ట్ ఇయర్ నవంబర్ ఫోర్త్ నుంచి అన్నీ చాలా ఎంజాయ్ చేసే మూమెంట్స్ ఉన్నాయి నా లైఫ్లో. నవంబర్ ఫోర్త్ మా ఇంట్లో ఒక బాబు రావడం, జనవరి ఫోర్టీన్త్కు రిలీజ్ అయిన Shatamanam Bhavati ఒక సెన్సేషనల్ హిట్ కావడం, దాని బ్యాక్ టు బ్యాక్ నేను లోకల్ హిట్ కావడం. సో చాలా హ్యాపీ మూమెంట్స్లో ఉన్నప్పుడు సడన్గా భగవంతుడు ఒక జర్క్. సరే, ఆ జర్క్లో నుంచి మళ్ళీ తేలుకోవడానికి నేను ఏదో ప్రయత్నం చేస్తున్నాను, కానీ ఇది కాదు అని మళ్ళీ భగవంతుడే ఈరోజు ఈ మా సినిమాకి నేషనల్ అవార్డుని ఇచ్చి నాకు ఇంకొక ఎనర్జీని ఇచ్చాడు ఈరోజు. అంటే పద్నాలుగు సంవత్సరాల నా సినిమా ప్రొడ్యూసర్గా ఫోర్టీన్ ఇయర్స్ కంప్లీట్ అయింది. ట్వంటీ ఫిఫ్త్ ఫిలిం అండర్ ప్రొడక్షన్లో ఉంది. ఇలాంటి టైంలో ఇప్పటి వరకు చూడని ఒక award, national award. National award అనేది ఒక అవార్డు తీసుకోవడం కాదు, ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకున్నట్టు నేను ఫీల్ అవుతాను. ఈ శతమానం భవతితో ఇప్పుడు వస్తున్న ఈ నేషనల్ అవార్డు నా లైఫ్లో మొన్న నేను లాస్ అయిన దానికంటే ఎక్కువగా భావిస్తూ దీంతో మళ్ళీ ఒక ఎనర్జీ తెచ్చుకొని మళ్ళీ ఇలాంటి మంచి సినిమాలు తీయటానికే భగవంతుడు ఈరోజు ఈ నేషనల్ అవార్డుని మాకు ఇస్తున్నాడని అనుకుంటాను. సో ఇలాంటి నేషనల్ అవార్డు రావటానికి నా సినిమాకు పనిచేసిన ముందుగా నా దర్శకుడు, అంటే మేమిద్దరం, నాకు ఈ ట్వంటీ ఫైవ్ ఫిలిమ్స్లలో ఈ సినిమా మేకింగ్ కూడా స్క్రిప్ట్ దగ్గర నుంచి ఒక స్పెషల్. అంటే ఈ సినిమాని డైరెక్టరు తన ఐతో చూస్తాడు, కానీ ఈ సినిమా నేను ఒక ఐ అయితే నా దర్శకుడు ఒక ఐ, ఇద్దరము చెరొక ఐతో ఈ సినిమాని స్క్రిప్ట్ దగ్గర నుంచి మేము ఆ వేవ్ లెంత్లో ఉంటూ సినిమాని అలా అనుకుంటూ తయారు చేసాం. అది మా మేము తీసిన ఈ సినిమాని తెలుగు ప్రేక్షకులు గొప్ప విజయాన్ని అందించడమే కాకుండా ఇవాళ భారతదేశ ప్రజలు ఈ సినిమా చూడాలి, ఎందుకు చూడాలి అనేది ఇవాళ నేషనల్ అవార్డు వాళ్ళు ఈ సినిమా ఎందుకు ఇస్తున్నారు అనేది అనౌన్స్ చేసి ఈ స్వర్ణ కమలాన్ని మాకు ఇస్తున్నందుకు ఇండియన్ గవర్నమెంట్కి, ఆ జ్యూరీకి thank you thank you very much. అలాగే మా దర్శకుడు సతీష్, ఈ సినిమా మా hero Sharwanand and backbone of the film Prakash Raj గారు, జయసుధ గారు and heroine Anupama and main Bangarraju character కంగారు రాజుగా చేసిన మా నరేష్ గారు అండ్ ఇలా ప్రతి ఒక్క ఆర్టిస్టులు అండ్ టెక్నీషియన్స్, మా cameraman Sameer, music director Mickey, మా ఆర్ట్ డైరెక్టర్, మా editor Madhu. So every one ఈ సినిమా మాది అనుకొని చేశారు. తెలుగు ప్రేక్షకులు మాది అని అనుకున్నారు. ఇవాళ ఇండియన్ గవర్నమెంట్ కూడా మా Shatamanam Bhavati ఇది ఇండియన్ ఫిలిం అనుకుని ఈరోజు ఈ అవార్డు ఇచ్చారు. So thank you thank you very much.
అందరికీ నమస్కారం అండి. మా శతమానం భవతికి వచ్చిన జాతీయ పురస్కారం ఇది తెలుగు ప్రేక్షకులందరికీ అందరూ మాకు ఇచ్చిన ఆశీర్వాదం. ఈ అవార్డు ప్రతి తల్లిదండ్రులది, ఈ అవార్డు ప్రతి కన్న బిడ్డలందరిది. ఈరోజు ఒక మంచి సినిమా చేస్తే ఆదరించడానికి మేమున్నామని ఆడియన్స్ అందరూ ఈ సినిమాని పెద్ద హిట్ చేస్తే ప్రోత్సహించడానికి మేమున్నామని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఈరోజు మాకు అవార్డు, జాతీయ అవార్డు ప్రకటించడం అనేది చాలా చాలా ఆనందంగా ఉంది. ఇప్పటివరకు రైటర్గా చాలా సినిమాలు చేశాను, ఇండస్ట్రీకి వచ్చి చాలా సంవత్సరాలు అయింది, ఇప్పటివరకు ఏ అవార్డు తీసుకోలేదు. ఫస్ట్ అవార్డు తీసుకోవడమే నేషనల్ అవార్డు తీసుకున్నాను. సో తీసుకుంటున్నాను అంటే దానికి ప్రధాన కారణం మా రాజుగారు. ఇండస్ట్రీలో సక్సెస్ని మాత్రమే నమ్మే ఇండస్ట్రీలో సక్సెస్ని కాకుండా కథని, టాలెంట్ని నమ్మి నేనున్నాను సతీష్, ఒక మంచి కథ తీసుకొచ్చావు, డెఫినెట్గా చేద్దామని టూ ఇయర్స్ ట్రావెల్ అయ్యి ఈరోజు ఈ సినిమా ఇంత రేంజ్కి వెళ్ళడానికి కానీ ఈ అవార్డులు అందుకోవడానికి కానీ ముఖ్య కారణం రాజుగారు, అలాగే మా శిరీష్ గారు. ఒక మంచి కథ ఒక మంచి చిత్రంగా రూపుదిద్దుకోవాలి అంటే డైరెక్టర్స్, రైటర్స్, వెనకాల ఉన్న టెక్నీషియన్స్ ఎంతమంది ఏం చేసినా కూడా ముందు దాన్ని నమ్మి తీయడానికి వచ్చే నిర్మాతలదే ఆ క్రెడిట్ అండి. ఆ వరుసలో మా రాజుగారు ముందుంటారు. Thank you sir, thank you so much. అంటే జీవితంలో మర్చిపోలేనిది ఇచ్చారు శతమానం. ఇందాక ఎవరో ప్రెస్ వాళ్ళు అడిగితే ఎవరో చెప్పారు మీకు అవార్డు వచ్చిందని ఫస్ట్ అంటే, నేను అదే చెప్పా, Shatamanam Bhavati అని టైటిల్ పెట్టి మా రాజుగారే ఆశీర్వదించారు. Shatamanam Bhavati సినిమాకి ఛాన్స్ రాజుగారే ఇచ్చారు. అలాగే నేషనల్ అవార్డు వచ్చిందన్న విషయం ఆయనే చెప్పారండి. సో నా లైఫ్లో జరిగిన మూడు ఇంపార్టెంట్ ఇన్సిడెంట్లు రాజుగారే చేశారని చెప్పాను. జీవితాంతం రుణపడి ఉంటాను sir. Thank you, thank you so much.
ఇదొక కలలా ఉంది, గర్వంగా కూడా ఉంది. తెలుగువాడిని అయినందుకు, తెలుగు సినిమా వాడిని అయినందుకు, Shatamanam Bhavati టీంలో ఒకడినైనందుకు. ఎందుకంటే భారతదేశ చరిత్రలో తెలుగు సినిమా మాయాబజార్ దగ్గర నుంచి, మిస్సమ్మ గుండమ్మ కథల దగ్గర నుంచి, శంకరాభరణం నుంచి Shatamanam Bhavati వరకు కూడా ప్రపంచ సినిమా గర్వించే తగ్గ సినిమాలు దశాబ్దానికి ఒకటి వస్తూనే ఉంది, ఇస్తూనే ఉంది. కానీ Shatamanam Bhavati ఈ సినిమా కథ నాకు మా సోదరుడు సతీష్ వైజ్ఞం ఒకటిన్నర గంట సేపు చెప్పాడు. మెస్మరైజ్ అయ్యాను. దీని గెటప్ మీద కూర్చుందామన్నారు. వన్ అవర్ దీని గెటప్ మీద కూర్చుని నా గెటప్ కూడా డిజైన్ చేశాం. అంటే ప్రతి క్యారెక్టర్, ప్రతి ఒక్క ఫ్రేమ్ ఇటు Dil Raju గారు అటు సతీష్ వైజ్ఞం గారు ఇద్దరు రెండు కళ్ళుగా ఈ సినిమాని చెక్కారు వాళ్ళు ఒక అద్భుతమైన శిల్పంగా. ఈ సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడే నేను చెప్పేవాడిని, భయ్యా దీనికి మనం నేషనల్ అవార్డు కొడుతున్నామని. అదేలాగా సంక్రాంతి సినిమాగా, అంటే చరిత్రలో సంక్రాంతి సినిమా ఎందుకంటే మించిన సినిమా లేదనే విధంగా Shatamanam Bhavati అన్ని సినిమాలు దాటుకుని హిట్ అవ్వడం, ప్రతి ఇంట్లో ప్రతి తల్లిదండ్రులు పిల్లలు ఈ సినిమాని చూడడం, ఆ విధంగా ఒక లెజెండ్, ఒక కల్ట్ ఫిలిం దాటి ఒక హౌస్ హోల్డ్ ఫిలింగా Shatamanam Bhavati నిలవడం, అంతకన్నా మించి ఆస్కార్ లైబ్రరీలో Shatamanam Bhavati ప్రింట్ వెళ్ళడం, దాంట్లో ప్రకాష్ రాజ్ గారు, నా పేరు, శర్వానంద్ పేరు, జయసుధ గారి పేరు, హీరోయిన్ పేరు, ఈ ఐదు పేర్లు వెళ్ళడం. అంతకన్నా మించి నేను ఇవాళ షాక్ అయ్యాను. చిన్న నిద్రలో ఉండగా నాకు సతీష్ ఫోన్ చేసి, భయ్యా మనకి బెస్ట్ పాపులర్ ఫిల్మ్ అవార్డు వచ్చింది, నేషనల్ అవార్డు అని. ఇది ప్రాంతీయ బెస్ట్ ప్రాంతీయ చిత్రం కాదు, అంతకన్నా మించింది. చరిత్రలో శంకరాభరణం, శంకరాభరణం తర్వాత గీతాంజలి, గీతాంజలి తర్వాత Shatamanam Bhavati, మళ్ళీ రెండు దశాబ్దాల తర్వాత తెలుగు సినీ పరిశ్రమ ఈ యొక్క సత్కారాన్ని అందుకుంది. ఈ యొక్క కంగ్రాచులేషన్స్ నేను Dil Raju గారికి, మా దర్శకుడు సతీష్ గారికి, మా నిర్మాత శిరీష్ గారికి, హోల్ యూనిట్ సమీర్ గారికి, మిక్కీ జే మేయర్కి, ఎక్కడ చూసినా ఈ పాటలు, ఎక్కడ చూసినా దీని గురించే టాక్. సో చాలా సంతోషంగా ఉంది. ఒక నటుడు జీవితంలో ఎన్నో సినిమాలు చేయొచ్చు, కానీ ఇటువంటి యొక్క తెలుగు తనముని ప్రతిబింబించి తెలుగు తనం గర్వించేటువంటి, భారతదేశం గౌరవ గర్వించేటటువంటి Shatamanam Bhavati సినిమాలో ఒక భాగంగా ఉండడం ప్రతి ఒక్కరికి పేరు పేరున యూనిట్ అందరికీ కూడా, ప్రకాష్ రాజ్ గారు, జయసుధ గారు, శర్వ శర్వానంద్ అందరికి కూడా కంగ్రాచులేషన్ చెప్తూ, Dil Raju గారు పయ పయనం సుదీర్ఘమైనది, అద్భుతమైనటువంటి చిత్రాలైన ఇవ్వడంతో పాటు మర్చిపోలేనటి భారతదేశం గర్వించేటటువంటి సినిమా ఇచ్చిన Dil Raju గారికి, సతీష్కి ఇద్దరికి కూడా హార్టీ కంగ్రాచులేషన్స్. Thank you.